ఘనంగా చత్రపతి మహారాజ్ జయంతి వేడుకలు జరిగాయి. శివాజీ సేన యూత్ ఆద్వర్యంలో ఈ వేడుకలు నిర్వహించారు. మెదక్ జిల్లా కళ్ళకాల్ గ్రామం వీరబోయిన గోవర్ధన్ ముదిరాజు మాట్లాడారు. నేడే క్షత్రియ ధీరుడు, బహుజనుల వీరుడు, హిందూ సామ్రాట్ ఛత్రపతి శివాజీ జయంతి భరతమాత గడ్డపై దురాక్రమ చేయడానికి దండయాత్రతో వచ్చిన మొఘళ్లు ఈ నేలపై అడుగు పెట్టడానికి వణికిపోయేలా మొఘళ్లు వెన్నులో చలి పుట్టించిన ధీరుడు ఛత్రపతి శివాజీ మహారాజ్ అని, తన పదిహేడేళ్ల వయసులోనే మొఘళ్లతో యుద్ధం చేసి విజయం సాధించిన గొప్ప ధీరుడు, నాలుగు వందలకు పైగా యుద్ధాలు చేసి ప్రతి యుద్ధంలో విజయం సాధించిన, జీవితంలో ఓటమి తెలియని గొప్ప యుద్ధ వీరుడు అంటూ గుర్తు చేశారు. సువిశాల మరాఠా సామ్రాజ్యాన్ని నెలకొల్పి మచ్చలేని వ్యక్తిత్వంలో మత సామరస్యంతో స్త్రీలను గౌరవించడం ప్రజల కోసమే ప్రభువు అనే సూత్రం పాటించిన సాహసి, సహనశీలి వీరుడు అంటూ గోవర్ధన్ ముదిరాజ్ మీడియా సమావేశంలో మాట్లాడారు.
జై భవానీ, జై శివాజీ, జై భవానీ, జై శివాజీ, జై భవానీ, జై శివాజీ, జై భవానీ, జై శివాజీ, జై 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 భవానీ, జై భవానీ, జై భవానీ, జై జై భవానీ, జై భవానీ. మెల్లగా.
జై శివాజీ, జై భవానీ, జై శివాజీ, జై శివాజీ, శివాజీ మహారాజ్ కి, శివాజీ మహారాజ్ కి.